ఎంత ఎదిగినా మూలాలు ఎప్పటికీ మర్చిపోకూడదు. అది మర్చిపోయిన రోజు గొప్ప స్థాయికి వెళ్ళొచ్చేమో కానీ మనిషిగా మాత్రం విలువ కోల్పోతారు. ప్రస్తుతం allu arjun అలాంటి పరిస్థితిలోనే ఉన్నాడని మెగా అభిమానులు అంటున్నారు. ఒకప్పుడు మెగా ఫ్యామిలీ లేకపోతే నేను లేనని చెప్పుకుని తిరిగే allu arjun ఈ మధ్య కాలంలో రెండు మూడు హిట్ సినిమాలు వచ్చి స్టార్ స్టేటస్ పెరగగానే ఆయనలో చాలా మార్పులు కనిపించాయని, ఇప్పుడు నాకు మెగా ఫ్యామిలీ హీరోలతో అవసరమే లేదన్నట్టుగా ఆయన ప్రవర్తన ఉందంటూ సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో allu arjun pawan kalyan గెలవాలని కోరుకుంటూ కేవలం ట్వీట్ మాత్రమే వేశారు. కానీ వైసీపీ పార్టీలో ఉన్న ఆయన స్నేహితుడు నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవికి నంద్యాలకి వెళ్లి మరీ మద్దతు ప్రకటించడం ఎంత దుమారం రేపిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇలా చేస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు నొచ్చుకుంటారనే విషయం ఆయనకు తెలుసు. శిల్పారవి కూడా నువ్వు వస్తే నీకు చాలా సమస్యలు వస్తాయి, నీపై వ్యతిరేకత పెరుగుతుందని allu arjun కి చెప్పినా కూడా వినకుండా నంద్యాలకు వచ్చేశాడు. అవతల జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గెలిపించేందుకు ఇండస్ట్రీకి సంబంధించిన ఎంతో మంది నటులు నెల రోజులు పిఠాపురంలోనే మకాం వేసి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తుంటే allu arjun మాత్రం శత్రువులతో చేతులు కలిపాడంటూ అభిమానులు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇప్పటికి కూడా allu arjun మీద వాళ్ళకి కోపం తగ్గలేదు. ఇదంతా allu arjun కి తెలుసు, కానీ ఆయన ఈ సమస్యని పరిష్కరించుకోవాలని అనుకోలేదు. ఇదంతా పక్కన పెడితే రీసెంట్ గా మెగా బ్రదర్ నాగబాబు కూతురు నిహారిక కొణిదెల కమిటీ కుర్రాళ్ళనే సినిమా చేసింది. ఈ సినిమా ఇటీవల గ్రాండ్ గా విడుదలై మంచి పాజిటివ్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. దీనిపై మెగా ఫ్యామిలీ హీరోలతో పాటు మహేష్, నాని లాంటి వాళ్ళు కూడా ట్వీట్ చేశారు. కానీ allu arjun మాత్రం ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. దానికి తోడు గీతా ఆర్ట్స్ లో పనిచేస్తున్న బన్నీ వాసు నిర్మాణంలో వచ్చిన ఆయా సినిమాకి మాత్రం ప్రమోషన్స్ చేశారు. ఆ సినిమాని ఆదరించండి అంటూ ట్వీట్ కూడా వేశారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు కావాలనే ఆయన మెగా ఫ్యామిలీకి దూరంగా మరి ఉండాలని అనుకుంటున్నాడు అంటూ. allu arjun లో ఉన్న ఈ పొగరు pushpa the rule flop అయితే తగ్గుతుందని, ఒకవేళ ఆ సినిమా హిట్ అయితే మాత్రం allu arjun రాబోయే రోజుల్లో చిరంజీవి అంటే ఎవరు అనే పరిస్థితులు కూడా వస్తాయని సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.